తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N Gold Buyers.
Welcome to my channel. మీనాని భార్యగా ఒప్పుకొని నల్లపూసలు వేసిన బాలు, షాక్లో ప్రభావతి, ఆనందంలో మీనా తల్లి పార్వతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? మీనాని భార్యగా ఒప్పుకొని బాలు మీనా మెడలో నల్లపూసలు వేయబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రోహిణి అయితే తన తల్లిని వెళ్ళిపోమని చెప్తుంది. మీరు ఇక్కడే ఉంటే నాకు ఏదో ఒకటి ప్రాబ్లం అవుతుంది, కాబట్టి ఈరోజే ఊరికి వెళ్ళిపోండి, నాకు ఫంక్షన్ ఉంది, నేను అటువైపుగా వెళ్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఎలాగో నువ్వు బయటికే వెళ్తున్నావు, మమ్మల్ని బస్టాండ్ దగ్గర డ్రాప్ చేసి నువ్వు వెళ్ళిపో అని అడుగుతూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. కనీసం ఇది కూడా చెయ్యలేవా అని అనడంతో సరే పదండి అని రోహిణి తన తల్లితో కొడుకుతో పాటు బయలుదేరుతుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే సుశీల అయితే అంటూ ఉంటుంది, ఫస్ట్ మీనాకి నల్లపూసలు గుచ్చిన తర్వాతే అప్పుడు మనోజుల రోహిణి నిశ్చితార్థం జరిపించండి అని అంటూ ఉంటుంది. కానీ ప్రభావతి దానికి ఒప్పుకోదు. ఒప్పుకోకపోతే నిశ్చితార్థం కూడా జరగడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది సుశీల. ఇక ఆ మాట విని ప్రభావతి అయితే ఈవిడ ఎందుకొచ్చిందో కానీ ఈరోజు మనోజ్ నిశ్చితార్థం జరిగించేలా కనిపించడం లేదో అని ప్రభావతి కోపంగా అంటుంది. అప్పుడే పంతులు గారు వస్తే నిశ్చితార్థానికి ఇంకా ముహూర్తం ఉందమ్మా, నల్లపూసల ముహూర్తమే ముందు జరగాలి అని అంటూ ఉంటారు. ఇక దాంతో ప్రభావతి పంతులు గారు చెప్పడంతో సరేనని ఒప్పుకుంటుంది. అప్పుడే ఇక మీనా అయితే పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి వస్తుంది. ఇక తరువాత మీనా పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి రావడంతో బాలుని కూడా పంచి కట్టుకోమని చెప్తూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, అసలు ఇప్పుడు పంచి కట్టుకునేదేంటి, ఇది నల్లపూసల కార్యక్రమమే కదా అని అంటూ ఉంటాడు. ఇక దాంతో అప్పుడే బాలు చెప్పిన సమాధానానికి అంటూ ఉంటాడు సత్యం, ఇది కూడా పెళ్లి లాంటిదే, నువ్వు తన మెడలో నల్లపూసలు వెయ్యాలి, వెళ్ళి కట్టుకురారా అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే గదిలోకి పట్టు పంచె వేసుకోవడానికి వెళ్తాడు. వెళ్ళిన తరువాత బట్టలు కట్టుకొని బయటికి వచ్చేటప్పుడు సుశీల అయితే మీనాతో అంటూ ఉంటుంది, ఆ రోజు మీ ఇద్దరికి ఇష్టం లేకుండానే మీ పెళ్ళి జరిగిపోయింది, కానీ ఈరోజు మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం అని అంటూ ఉంటుంది సుశీల. ఆయనంటే నాకు ప్రాణం, ఎంతో ఇష్టం, నా ప్రాణం కన్నా ఎక్కువగా నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను, కానీ ఆయన నన్ను అర్థం చేసుకుంటారో లేదో, నన్ను భార్యగా ఒప్పుకుంటారో లేదో తెలియడం లేదమ్మమ్మ అంటూ ఇక బాధపడుతూ ఉంటుంది మీనా అయితే. బాలు కూడా నిన్ను అర్థం చేసుకుంటాడు మీనా, సరే పద టైం అవుతుంది అని అంటూ ఇక మీనాని సుశీల అయితే తీసుకువెళ్తుంది. బాలు కూడా పట్టు పంచె కట్టుకొని వస్తాడు. తరువాత ముత్తైదువులు నల్లపూసలు గుచ్చుతారు. ఇక మీనా మెడలో పసుపు కొమ్ము తాడు కట్టి నల్లపూసలు తాడుని గుచ్చిన తర్వాత ఆ నల్లపూసల తాడుని బాలునైతే మీనా మెడలో వెయ్యమంటుంది సుశీల. అప్పుడే బాలు అయితే దాన్ని తీసుకుంటాడు. దాన్ని తీసుకొని ఇక మీనాతో అయితే చెప్తూ ఉంటాడు, మన పెళ్ళి మనిద్దరికి ఇష్టం లేకుండానే జరిగిపోయింది. అప్పుడు మా నాన్న కోసం నేను, కుటుంబ గౌరవం కోసం నువ్వు తలంచుకొని తాళి కట్టించుకున్నావు నా చేత. నేను కూడా మనస్ఫూర్తిగా నీ మెడలో తాళి కట్టలేదు. అసలు అప్పట్లో నువ్వంటే నాకు ఇష్టమే ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం నేను నీ మెడలో మనస్ఫూర్తిగానే ఈ తాళిని కడుతున్నాను అని అంటూ ఉంటాడు. బాలు అయితే ఆ మాట విని మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఇక సుశీల అయితే, ఏంటి బాలు నువ్వనేది మళ్ళీ ఒకసారి చెప్పు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే, అవునానమ్మా, ఇన్ని రోజులు నేను మీనాని చాలా బాధ పెట్టాను. మనస్ఫూర్తిగా తన మెడలో నేను తాళి కట్టలేదు. ఏ రోజు కూడా తన్ని ప్రేమగా భార్యగా చూడలేదు. కానీ తనకి నేనంటే ప్రాణం. అది కూడా ఎప్పుడు తెలిసిందంటే నేను జైల్లో ఉన్నప్పుడు పోలీసులు నన్ను కొడుతూ ఉంటే తనకి దెబ్బ తగిలినట్టు తను బాధపడింది. ఎంతో రోధించింది, నా గురించి కంగారు పడింది. అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించింది. నా భర్తని వదిలేయండని కాళ్ళు కూడా పట్టుకోబోయింది. అంత ప్రేమ ఉంది తనకి నా మీద. ఇప్పటికీ కూడా తన ప్రేమని నేను అర్థం చేసుకోకపోతే నేను మనిషినే కాదు. చూడు మీనా, ఈ రోజు నుంచి నీ బాధ్యత నాది. మనిద్దరం చెరో సగం. మన బంధం ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటుంది. ఈ రోజు నుంచి నిన్ను నేను భార్యగా ఒప్పుకుంటున్నాను. మనస్ఫూర్తిగా నీ మెడలో ఈ నల్ల పూసలు వేస్తున్నాను అని బాలు అయితే ఇక నల్ల పూసలను మీనా మెడలో వేస్తాడు. ఇక బాలు ఎప్పుడైతే మీనాని భార్యగా ఒప్పుకున్నాడో అప్పుడే ఇక ఒక్కసారే ప్రభావతి, మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. ఈ పూలగంపని ఈ బాలుగాడు భార్యగా ఒప్పుకున్నాడో ఇక రేపటి నుంచి ఈ పూలగంప ఇంట్లో పెత్తనం చలాయిస్తుందేమో అని మీనా గురించి తప్పుగా మాట్లాడుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే పక్కనే ఉన్న మీనా తల్లి అయితే బాలు చేతులకి బాలునికి నమస్కరించి అంటూ ఉంటుంది, ఇన్ని రోజులు మీరు ఎలా ఉంటారో, అసలు మీ బంధం ఇక ఏ వైపుకు వెళ్తుందా అని చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు నాకు నమ్మకం కుదిరింది. బాలు, నువ్వు ఈరోజు నా ఇంటి పెద్ద కొడుకుగా కనిపిస్తున్నావు. మీనా జీవితం ఏమైపోతుందని నాకు భయం లేదు. నీ చేతుల్లో నా కూతుర్ని నేను సురక్షితంగా చూసుకోవచ్చు అని అంటూ చాలా ఎమోషనల్ అవుతుంది పార్వతి కూడా. అలాగే సత్యం కూడా అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు మీకు ఇష్టం లేని పెళ్లి చేసి మీ జీవితాలని నేను నాశనం చేశానేమో అని ఎక్కడో నాకు ఇంత ఫీలింగ్ ఉండేది. కానీ ఈ రోజుతో ఆ ఫీలింగ్ అంతా కూడా పోయింది. ఈ రోజుతో నాకు మనసు తృప్తిగా ఉంది అని అంటూ ఉంటారు. ఇక తర్వాత మీనా మెడలో నల్లపూసలు వేశాక మీనా నుదుటిన ముద్దు కూడా పెడతాడు బాలు. ఇక మీనా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక ఈ కార్యక్రమం అయిపోతే నిశ్చితార్థం కార్యక్రమం చేసుకుందాం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు నిశ్చితార్థం చేసుకునే పిల్ల ఇంకా ఇక్కడికి రాలేదుగా అని సుశీల ప్రభావతితో చెప్తూ ఉంటుంది. తరువాత బాలుకైతే కాలుస్తుంది. అప్పుడే ఇక మీనాతో చెప్పి కాస్త పనుంది, 5 నిమిషాల్లో వచ్చేస్తాను అని అంటూ బయటికి వస్తాడు బాలు. అయితే రోహిణి తన తల్లిని బస్టాండ్ దగ్గర డ్రాప్ చేయడానికి కారులో వస్తూ ఉండగా కారు అయితే మధ్యలో ట్రబుల్ ఇస్తుంది. ఆ కారు మధ్యలో ట్రబుల్ ఇవ్వడంతో అప్పుడే ఇక కిందకి దిగుతారు. మీరు ఆటోలో వెళ్ళిపోండి, నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను, అసలే లేట్ అవుతుంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అలా రోహిణి తన తల్లి కొడుకుతో మాట్లాడడం బాలు అయితే చూసేస్తాడు. చింటూ ఇక్కడున్నాడేంటని కారు దిగుతాడు. అత్తయ్య అని అంటూ చింటూ రోహిణిని పిలుస్తాడు. అమ్మ వీణ్ణి తీసుకువెళ్ళు అని అంటుంది రోహిణి అయితే. అమ్మనా అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి తల్లి బాలుని చూసి, బాలు నువ్వా బాబు, రా బాబు, ఇదిగో మా అమ్మాయి తనే అని అంటూ రోహిణిని పరిచయం చేస్తుంది. దాంతో ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.